హలో అండి, ఈరోజు నానమ్మ ఆవు పేడ తెప్పించి గోవు పిడకలు చేస్తున్నాను. గోవు పేడ కాబట్టి గోవు పిడకలు అంటాం అన్నమాట. పొంగలికి మంటలో వేసుకుంటాం ఇవి. మంటలో వేయడానికి లాస్ట్ ఇయర్ దొరకలేదు, నాకు ఐడియా రాలేదు ఇలా తెప్పించాలని. మా పని అమ్మాయి చెప్పింది, మా ఇంటి దగ్గర ఆవులు ఉన్నాయి, డబ్బులు ఇస్తే వాళ్ళు పేడ ఇస్తారు, నేను తెస్తాను, ఈ సంవత్సరం చేద్దామమ్మా అని. ఒక 100 రూపాయలు ఇచ్చి పంపితే పాపం తెచ్చింది. తెచ్చి చేస్తున్నాం ఇద్దరమును. నువ్వు వెళ్ళిపో అమ్మా, నేను చేస్తాను అంటుంది. తను పెద్ద పిడక చేసేసింది, తీసేయమంటున్నాను నేను, తీసేస్తుంది. చిన్న చిన్న పిడకలు చేయమంటున్నాను నేను. ఇలా చిన్న చిన్నవి చేస్తే ఎక్కువ అవుతాయి కదా అని నా ఐడియా అన్నమాట. తనేం పెద్ద పెద్దగా కొట్టేసి ఇంత అంత ఎత్తు పెట్టేస్తుంది. బెంగళూరులో ఎండ తక్కువ ఉంటుంది కదా, ఎండవేమో మళ్ళీ వర్షం వచ్చేస్తే ఎక్కడ తడిసిపోతాయో, ఇది నాకు టెన్షన్. ఆ టెన్షన్లోనేమో పాపం తన్ని తీయించేసి మళ్ళీ చిన్న చిన్నవి చెయ్యి, ఇదిగో నేను ఎలా చేస్తున్నానో అలా చేసి ఇసిరిగా కొట్టు అని చెప్తున్నాను. నానమ్మ గోవు పిడకలు మీకే చూపెడుతున్నాను. బెంగళూరు సిటీలో ఎక్కడున్నా సరే చెయ్యొచ్చు ఇలా ఐడియా ఉంటే. ఒక్క ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అన్నట్టు ఒక్క ఐడియా. చక్కగా ఆవు పేడ తెప్పించేసాను, ఇలా చేస్తున్నాను. పాపం అదేమో నువ్వు ఫస్ట్ వెళ్ళిపో నేను చేస్తాను, నేను నడువు నొప్పి కాళ్ళు నొప్పి కదా అంటుంది. లేదు లేదు నువ్వు కరెక్ట్గా చెయ్యి, చేసిన తర్వాతే నేను వెళతాను అంటున్నాను. మా ఇద్దరు వాదం ఇలా ఉంటుందన్నమాట. చాలా మంచి పిల్లండి, ఎంత నీట్గా చేస్తుందో ఎంత శుభ్రంగా చేస్తుందో, నన్ను మదర్లాగే భావిస్తుంది, అంత ఇష్టంగా వచ్చింది. పాపం కడకు నేను చేసినట్టుగా ట్రైల్ వేసింది, వచ్చింది. నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను చేస్తాను అని చెప్తుంది. నన్ను దగ్గర ఉండనివ్వదు ఏ పని చేసినా సరే. మరి గోవు పిడకలు మీలో ఎంతమంది చేసుకున్నారో ఒక లైక్ చేయండి. ఇలాగా చేసి భోగిమంటలో కొంచెం వేసి శాస్త్రానికి కొన్నవి ఉంచుతానన్నమాట. మాఘమాసంలోను ఆదివారం ఆదివారం పాలు పొంగిస్తాను సూర్యభగవానుడికి, పాలు పొంగించడం కోసం. నువ్వు అయితే వెళ్ళిపో అంటుంది, నేను వినిపించుకోవట్లేదు. తనకి నాకు మధ్యలో ఇదే వాదం. మాఘమాసంలో పాలు పొంగించుకోవడానికి కూడా యూజ్ అవుతాయి అని చిన్న చిన్నవి చేస్తున్నాను అన్నమాట. ఇంక నా వల్ల అవ్వట్లేదు, లెగిసిపోతున్నాను. ఇప్పుడు తను చేస్తుంది అన్నమాట. ఇలాగ అరటిపండు అమ్మన ముద్ద కూడా చేపించాను చూడండి భోగిమంటలో వేయడానికి. అరటిపండుకేమో 3 బెజ్జాలు పెట్టాలి, అమ్మన ముద్దకేమో 5 బెజ్జాలు పెట్టాలన్నమాట. ఈ సుత్తను పెట్టాం అరటిపండు అమ్మన ముద్దాను. మా మనవడితోటి వేయిస్తానని చెప్పేసి గోవు పిడకలతోటి మంట వేసుకుంటే పిల్లలకి దృష్టి దోషాలు అయ్యి ఉండవని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పి ఇలా చేసి వేయించేదన్నమాట. మరి మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారో ఒక లైక్ చేయండి.